Q9 న్యూస్కు స్వాగతం. మోర్తాడ్ మండలంలోని కొన్ని గ్రామాల్లో వాగులు, ఒర్రెల నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికార దాహంతో నియోజకవర్గ ఇన్ఛార్జి నేత ప్రోద్బలంతో ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న విషయం తెలుసుకుని ఇసుకను పట్టపగలు రాత్రిళ్లు వాగుల నుండి తరలించకుండా ఇసుకను అక్రమంగా రవాణా జరగకుండా చూసేందుకు పోలీస్, రెవెన్యూ అధికారులను కలిసి ప్రజలపక్షాన బీఆర్ఎస్ పార్టీ తరపున కఠిన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ప్రకృతి సహజ వనరులు దోచుకోవడం ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో ఎవరిని వదిలిపెట్టమని తెలుపుతూ మోర్తాడ్ ఎస్ఐ తహసీల్దార్కు వినతి పత్రాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు Kalleda Eliya, ZPTC Baddam Ravi, vice MPP Srinivas, market committee మాజీ వైస్ చైర్మన్ పవన్, మండల కో ఆప్షన్ ఇంతియాజ్, గోపిడి సత్యనారాయణ, గంధం మహిపాల్, భోగా ఆనంద్, ఎంపీటీసీ అశోక్, సుభాష్ దడ్వే, దడ్వే నవీన్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ది ఫ్రీ వేబిల్ విధానం తీసుకొచ్చింది. ఫ్రీ వేబిల్ ప్రతి వాళ్ళకి ఇష్యూ చేయరు. ఇక్కడ పాయింట్ ఉంటే అక్కడ పాయింట్కు వేబిల్ ఫ్రీ అన్నప్పుడు పోవాలి. ఆ వేబిల్కి ఏ మాత్రం మీరు డబ్బులు ఇక్కడ మళ్ళీ వసూలు కావద్దు. అక్కడ ఏమైనా వసూలు అయినట్టు తెలిస్తే మాత్రం మేము ఇష్యూ పెద్ద తీసుకుపోతాము. ఎంఆర్ఓ సార్ గారికి క్లియర్ చెప్పారు.
ఏ విలేజ్ కాదు నుంచి
ఇప్పుడు వేబిల్ డబ్బులు తీసుకుంటున్నారు అంటే లీగల్ కాకుండా.
ఈరోజు మోర్తాడ్ మండలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ఏర్పడ్డ 6 నెలల నుంచి అనేక రూపాలలో ప్రజలపైన, ప్రజల ఆస్తులపైన, సహజ వనరులపైన దోపిడీ చేయాలనే ఉద్దేశంతో వారు వారి యొక్క అధికార ప్రోద్బలంతో ఇవాళ ఈ బాల్కొండ నియోజకవర్గంలో వాగుల పొంటి, ఒరల పొంటి, అదేవిధంగా కెనల మీద ఉన్నటువంటి మురం కానీ ఇసుక కానీ అక్రమంగా తరలిస్తూ మరి సహజ వనరులను కొల్లగొడుతున్నటువంటి విషయాన్ని మరి ఇక్కడ ప్రభుత్వ దృష్టికి మరి వారి యొక్క అధికారుల దృష్టికి తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవ మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారి యొక్క మరి ఆదేశాల అనుసారంగా ఈ యొక్క మోర్తాడ్ మండలంలో ఇవాళ మోర్తాడు పోలీసు వాళ్లకు మరి ఎస్ఐ గారికి ఇవాళ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ప్రజలు ఒకసారి ఇక్కడ జరుగుతున్న విషయాన్ని మరి ప్రజల దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షం పైన మా పైన ఉంది కాబట్టి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార దాహంతో, అధికార ప్రోద్బలంతో ఇవాళ అధికారులను మరి లోపరుచుకొని ఇవాళ అక్రమంగా మరి ఇసుకను రవాణా చేస్తూ ఉన్నారు. మరి దయచేసి ప్రజలు గమనించాలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంను. మరి గతంలో మరి టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి, బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. వాళ్ళు వచ్చిన మరి పిదప వాళ్ళు వచ్చిన తరుణంలోనే ఇవాళ అక్రమాలకు లేవనెత్తారు. ఇవాళ అక్రమంగా ఇసుక రాత్రిలో పగలనక రేయనక ఇంకా లేబర్లు కాకుండా ఇంకా జేసీబీలతో కూడా ఇవాళ సహజ వనరులను కొలవడుతూ మరి అక్రమంగా వాళ్ళు రవాణా చేస్తూ మరి లక్షల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. మరి దీనికి బాధ్యత వహించవలసిందిగా ఈ బాల్కొండ నియోజకవర్గ బాధ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జి మరి గౌరవనీయులు సునీల్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము మరి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మీ అనుచరులు మీ ప్రోద్బలంతోనే చేస్తున్నారని విషయాన్ని ప్రజలు మరి అనుకుంటా ఉన్నారు. మరి దీనికి మీరు సమాధానం చెప్పాలా? మరి మీ అనుచరులను మీరు ఈ యొక్క అక్రమ ఇసుక రవాణా అరికట్టకపోతే మరి రానున్న రోజులలో మీకు తగిన బుద్ధి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఇంకా పోరాటం చేస్తామని సందర్భంగా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.